హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇది ప్రజెంట్ అయితే కింద పదిహేను ఎకరాల్లో మిడిల్ పడుతున్నాం. ఆయన ఎరకనవి కట్టుకున్నారు చూడు, అంజిబాబు గారు అంటే ఆయనే, ఆయనే మేస్త్రి గారు. ఆయన నెంబర్ కావాలంటే కాంటాక్ట్లో పెడతాను మీకు. ఇప్పుడైతే ప్రజెంట్ వేస్తున్నారు. ఇక గురకలు పడుతున్నాయి కాబట్టి గురకలు సపరేట్, రొయ్యలు సపరేట్గా వేస్తున్నారు. ఇప్పుడు పడవకి ఇద్దరు కాడకున్నారు, ఒకళ్ళు వేస్తారు, అందరూ వేస్తారు. కాకపోతే ఏంటంటే ఏరే వాళ్ళు ఏరుతారు, అట్టి వేసేవాళ్ళు రొయ్యలు వేసేవాళ్ళు వేస్తారు. ప్రజెంట్ లాగుతున్నారు. టన్నున్నరకి ఇచ్చాము. అది ఎంత వస్తుంది అన్నది ఎండ కూడా చూసారా, పొద్దున్నే ఏడింటికే అలా ఎండ వేస్తుంది. ప్రజెంట్ అక్కడ ఆరు పడవలు వేస్తున్నారు మొత్తం మీద ఆరుగురు. ఇవన్నీ లైన్ చేసుకుని ఇవన్నీ టైం చాలా టైం పడుద్ది. ఏరుకుని చేసుకుని పన్నెండు అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు. అయితే ఎండ ఎక్కే కొంచెం సరుకు పడదు కాబట్టి మనం పడినప్పుడే గబగబా అన్నీ తేల్చుకోవాలి. చూడండి, గురక శీర్షకం పడుతుంది. అందుకనే మేమైతే ఇదిగోండి బండి బండి కూడా వచ్చేసింది. మనదే లేటు. ఇంకా ఏంటంటే మనం త్వర త్వరగా ఎంత త్వరగా పంపించేస్తే అంత మంచిది. అందుకనే మేము మొత్తం జనాభాను కూడా ఎక్కి ఎక్కువ పెట్టాం. ఇప్పుడు ఏంటంటే మనం అవన్నీ వచ్చాక ఆపల్లోనే కాబట్టి సరుకు పాడవదు, మెస్సలో కాబట్టి. అదే పడవలో అయితే వైట్ వస్తుంది కాబట్టి ఇబ్బంది అవుద్ది. ఇది సరుకు బతికే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. అందుకనే మేము ఆపాలు కట్టాము. రిస్క్ ఉండదు, బాగుంటుంది సరుకు కూడా. ఒక గేడర్ కూడా ఇచ్చేదాన్ని బట్టి మనం పొజిషన్ చాలా బాగుంటుంది. అందుకనే మేము కూడా మెస్సల్లోనే పెట్టాం, సరుకు బాగుంటుందని. ఇప్పుడైతే ఇవన్నీ చూడండి, ఇక్కడ వేస్తున్నారు వాళ్ళు. ఇక్కడైతే ఇద్దరు వేస్తున్నారండి ప్రజెంట్. ఇదిగోండి అలా ఏరాలి, ఎందుకంటే గట్టి మీద సులువుగా ఉంటుంది. ఇద్దరు కాబట్టి నలుగురు మనుషులు ఇప్పటికప్పుడే అలా ఏరేసి రొయ్యలు సపరేట్గా, గురకలు లైవ్కి అది కేజీ ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఉంటుందండి. అవి వేరేగా వేసుకెళ్తారు, వచ్చిన మట్టుకు వేసుకెళ్తారు. తక్కువ అయితే చేసేది ఏం లేదండి వేసుకెళ్ళాలంటే. ప్రజెంట్ అయితే మనకు రొయ్యలు ముఖ్యం కాబట్టి రొయ్యలను బట్టి కంటిన్యూగా చేస్తున్నాము. మొత్తం ఇలా అందరూ పత్తికొండలకు సంబంధించిన వాళ్ళండి, మొత్తం వల్ల వేసేవాళ్ళే అందరూ. ఆల్రెడీ చాలామంది తెలుసుంటారు ఈ రొయ్యల సరుకులు కానీ ట్రైల్ నెట్కి కానీ అన్నిటికీ అంజిబాబు గారు పంపిస్తారు. ప్రజెంట్ అది వల వేసాడు చూడండి, లీలా గారు మేస్త్రి గారు అబ్బాయి అయినా. చేపలు కూడా వచ్చినాయి చూడండి. కలర్ చూసారు ఎలా ఉందో, జ్యూస్ కొడుతున్నాం కదా, కలర్ అలా ఉంటుంది. క్వాలిటీ కూడా డియో కంప్లైంట్ అలాంటివి ఏం రావు, పెద్ద ఇబ్బంది ఉండదు. మీరు కూడా చూడండి, జ్యూస్ చెప్పాను కదా, జ్యూస్ జ్యూస్ కొట్టుకోవచ్చు. పాలు కల్చర్లో బాగా పనిచేద్ది. మే పాలు కల్చర్లో మేతలు కూడా అంత ఇబ్బంది ఏం కాదు. మేత కొట్ట కూడా కొట్ట అవసరం లేదు, ఏదో పిల్ల కాసిందా లేదా అన్నట్టు ఉండాలి. అయితే మేము అదిగోండి సిరిసాకం గురక ఇవి పడుతున్నాయి. ఎందుకంటే ఇదిగోండి వాట అలా వచ్చింది. అయిగోండి అదే ప్రత్యేకంగా చేప కాకుండా రొయ్య అయితే ఇంకా ఎక్కువ పడతాయి. ఎందుకంటే చేప దున్నేద్ది, దానివలన రొయ్య బెదిరిద్ది కాబట్టి తక్కువ పడుద్ది. అది పడేది పడిమాటిని బట్టి ఉంటుందండి సైజు కూడా. రొయ్య కూడా చూడండి ఎలా ఉందో, బాగుంది చూడండి. అది వేరే కలర్ మోల్టింగ్ అవ్వలేదు అనుకుంటా. ప్రజెంట్ అయితే రొయ్యలు చూడండి, పాలు కల్చర్లు రొయ్యలు అలా ఉంటాయండి. సూతకు మాత్రం నలభై యాభై కౌంట్లో ఉంటాయి, కానీ కౌంట్ మాత్రం వేరేలాగా ఉంటుంది. అవి కూడా అంటే వెయిట్ ఉండదు, కాకపోతే సైజులు బాగానే ఉంటాయి, కలర్ బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి, మన రొయ్యల చెరువులానే ఉంటాయి. కాకపోతే ఇది టెస్టింగ్కి పట్టుకెళ్తారండి ముందల. టెస్టింగ్ పట్టుకెళ్ళాక వాళ్ళు బా క్వాలిటీ బాగుందనుకుని చూసుకుని తీసుకుంటారు. మీకు నచ్చితే మీరు కూడా ఈ చూసి ఇలా సొంత చెరువులు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మామూలుగా చేసుకోవచ్చు, బాగుంటుంది. పాలు కల్చర్లో మేత కొట్టక్కర్లేదండి. ఒక పది రోజులు పదిహేను రోజులు కంటిన్యూగా కొట్టి తర్వాత అన్నది తర్వాత చూసుకోవచ్చు, ఇక కొట్టక్కర్లేదు. ఎందుకంటే డిఏపికి అలవాటు అయిపోద్ది ఆటోమేటిక్గా, బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది పాలు కల్చర్లో. ఇదిగోండి ఇక్కడ రెండో పడవ ఇది వేస్తున్నారు. ఇక్కడ మూడు కేజీలు నాలుగు కేజీలు పడుతున్నాయండి. అంటే చెరువు అంతా ఒకేలాగా పడదు, ఎందుకంటే మేతకర్రల కాడకు వాటికి అలవాటు అవుద్ది కాబట్టి దాన్ని బట్టి గమ్మున పడదు. కుర్రోళ్ళు కూడా బాగా వేస్తారు వాళ్ళు చూడండి. అలా పడవ మీద ఉండి ఎలా వేయాలంటే చాలా ఎక్స్పీరియన్స్ కావాలి, దాంతా ఒక పట్టు. అది చూడండి బాగా వేసాడు కుర్రాడు, అలా ఎలా వేసాడు చూడండి. అదే చెప్తున్నాను. ఇవ్వండి ఈ రొయ్యలు కూడా ఇలా ఏరుకుని నీట్గా అలా ఈ రెండు వల్ల వేసారండి, రెండు వల్ల అయ్యి. అసలు మామూలుగా రొయ్యల చెరువులో అయితే ఒక వాటికి ఇద్దరు ముగ్గురు పట్టాలి. అయితే ప్రజెంట్ మనకు పాలు కల్చర్లో కాబట్టి మనం వచ్చిన మట్టుకు ఎప్పుడు వచ్చింది అప్పుడైతే వండి చేసేసుకోవచ్చు. దాన్ని బట్టి పొజిషన్ బట్టి గురకలు వేస్తామే సరిపో. గురకలకి మనకి కూలోళ్ళు పెట్టాము ఇప్పుడు ఎక్కువ, మనిషికి ఇద్దరు మనుషులు పెట్టాము. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. గురక అనేది ఉంటే కనుక ముందర మెడిసిన్ కొట్టుకున్నాకే మీరు ఏదన్నా చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడుద్ది. గురక మేత తినదు. ఇగో చూడండి రొయ్య ఎంత పడిందో గురక అంత పడింది. దాని గురించి మీరు కూడా గురకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు రొయ్యల చెరువులో. అది కల్చర్ చేసేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయండి. వాతావరణం బాగుంటే చాలా బాగుంటుంది రొయ్య కల్చర్ కూడా. పత్తికోళ్ళంక మొత్తం వలలో వేసేవాళ్ళే కానీ మొత్తం అందరూ పత్తికోళ్ళంక, మేస్త్రి గారికి కూడా పత్తికోళ్ళంకే చాలా బాగుంటారు. మీకు ఎలా కావాలంటే అలా చేసి పెడతారు. ఇగో చూడండి రొయ్యలు వేస్తున్నారు. ఈ ఇప్పుడు ఆ రొయ్యలు ఆ మెసలు వేస్తారు, ఎందుకంటే ఆ మెసలు వేసి బతుకుంటాయి కాబట్టి మనకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత మనకి ఏంటంటే సరుకు నలగదు, బతికే ఉంటుంది కాబట్టి బాగుంటుంది క్వాలిటీ కూడా.
అందుకనే మనుషుల్ని ఎక్కువ పెట్టుకుని ఆ గురక ఎత్తడంలో రిస్క్ అవుతుంది. లేకపోతే మిడిల్ అన్నది పదింటి లోపు అయిపోవాలండి. ఈ లోపు అయిపోతే బాగుంటుంది. కాకపోతే ఎండ వచ్చింది, ఎవరికాళ్ళు హడావిడిగా బరహాలు కట్టుకుని అవన్నీ చేస్తున్నారు. ఇవి ఇలా పడతా ఉంటే మనం దులుపుకుని ఇవన్నీ చేసుకుని ఇవన్నీ చేసుకుని అప్పుడు మన కాడా బేసి. అదే మిడిల్ అనుకోండి, పడవల్లో వేసినవి అవి ఒకసారి పట్టుకెళ్తా కూడదు, గేటర్ ఊరుకోడు, ఇవన్నీ బోల్ తతంగాలు ఉంటాయి. అవన్నీ కూడా చూసుకుని చాలా జాగ్రత్తగా మనం అనేది చేసుకోవాలండి. ఎందుకంటే మా వానర్ గారు కూడా లేరు, బయటికి వెళ్ళారు ఇప్పుడు. అయినా మా రాజుగారు పెట్టి పురమాయించి పెట్టేయమన్నారు. ఇక పురమాయించి పెట్టేసామండి. ఎందుకంటే చేపకి కొద్దిగా లైట్గా పెయిన్ ఉన్నట్టుంది, దాని గురించి ఇవి రొయ్య ఉన్న పెయిన్ ముందు కడితే కంట్రోల్ అవ్వదు, ఇది జాయిగా జారిపోద్ది, మనకు కనపడదు సరుకు. అందుకనే ఇప్పుడు మేము ఏంటంటే ఇలా ఇవాళ రేపు ఇవాళ రేపు కూడా పెట్టామండి. ఇవాళ పెట్టింది ఇది, రేపు కూడా ఉంది. నెక్స్ట్ రేపు మిడిల్ పెట్టాము. ఆ మిడిల్ కూడా చూసి జాయిగా లాగి అప్పుడు కంటిన్యూగా పేను మందు కొడితే ఇంకా రొయ్య అనేది ఉండదండి. ఉంటుందో ఉండదో అన్నది బైలక్కు, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోతే మేతలా కడతా కాబట్టి డిఏపి అలవాటు మీద మొత్తం తినేద్దండి. అందుకనే మీరు చూసి కల్చర్ చేసుకోండి. బాలు ఎస్పీఆర్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.